వాగ్దానాలు చేయాలి, సంక్షేమం చేయాలి, అప్పు చేసి పప్పు కూడా తినొద్దు అంటారు. But at the same time సంపద సృష్టించే ఒక ఎజెండా, ఆ సంపదను తిరిగి మళ్ళీ కొంతమేరకు పేదలకు పంచాలి అనే ఉంటే తప్పు, అలా తప్పు కాదు, అది అవసరం, అత్యవసరం.
కరెక్ట్, అది అవసరం, అవసరం, అది అది అవసరం. కరెక్ట్, కరెక్ట్, Absolute.
భారతదేశం లాంటి దేశానికి అవసరం, అది లేకుండా చేయలేం. But that fine balance of development and welfare కనుక మిస్ అవుతే అసలు మొత్తం పంచేస్తాను ఇంకేమి పెంచను అంటే ఇంకా పంచడానికి ఏం మిగులుతుంది అసలు? ఆ రాష్ట్రంలో, రాష్ట్రం చేతిలో ఏం మిగులుతుంది చివరికి? సో ఇన్ that context ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఎన్నికనండి, రేపు రాబోయే రోజుల్లో జరగబోయే దేశంలో జరగబోయే ఎన్నికనండి, మీ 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 ఆలోచన ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఈరోజు వర్క్ జరిగింది, పర్ క్యాపిటల్లో మనం నెంబర్ వన్గా ఉన్నాము. ఒకవైపు ఏమో మీరు అన్నట్టుగా ఫైన్గా డెవలప్మెంట్ వెల్ఫేర్ బ్యాలెన్స్ చేస్తూ వెళ్తున్నాం, కానీ ఇంకోవైపు మా ప్రత్యర్థులేమో అన్ని పనిచేస్తాం, అన్ని ఇచ్చేస్తాం, మీరు మాకు ఓటేయండి చాలు, మేము మొత్తం మీ అరచేతిలో పెడతాం, మీరు ఏమి కూడా ఇంకేమి చేయక్కర్లేదు అన్నదాకా పోతున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు ఇదంతా?
నేను అందుకే తెలంగాణ యువతకి, గ్రామీణ ప్రజలకి నేను చాలా సవినయంగా చెప్పేది ఏంటంటే, ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించండి. బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మరో పార్టీ కావచ్చు, రకరకాల హామీలు ఇస్తున్నారు, సదుద్దేశం ఇస్తున్నారు. ఇవన్నీ అమలైన అనుకుందాం, అమలవుతలేదు తర్వాత వస్తాను, అమలైన అనుకుందాం. ఒక ఇరవై ఏళ్ళు ఇవి జరిగినాయి అనుకుందాం. మీ పిల్లల బతుకు ఇరవై ఏళ్ల తర్వాత ఈవేళ కంటే ఉన్నతంగా, గౌరవంగా ఒక ktr గారి కుటుంబంతో, ఒక జేపీ కుటుంబంతో, మరో కుటుంబంతో సమానంగా ఎదిగే అవకాశం వస్తుందా? ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఎల్లకాలం అది పుచ్చుకునే చెయ్యే, మా పిల్లలు ఎల్లకాలం ఇలాగే బతుకుతారు, మాకు ఇంక గతి లేకుండా ఉంటుందంటే అదే మనం కోరుకునేది. కాబట్టి ఖచ్చితంగా ఈవేళ ప్రభుత్వాలు వాళ్ళ సొంత సొమ్ము ఎవరు ఇవ్వట్లా, మన పన్నుల డబ్బులోంచే మన ప్రజల కోసం. ఖచ్చితంగా సంక్షేమం అర్హులైన వాళ్ళకి అవసరమైన మేరకు అర్హత మనకున్నది పొందాలి.
ఇవ్వాలి
కానీ అదొక్కటే పరిపాలన అనుకున్నట్టయితే ఇరవై పాతికేళ్ళు ఇలా గడిచినా కూడా పిల్లల బతుకు మళ్ళీ ఎదుగు బొదుగు లేకుండా మనం చిన్నప్పుడు ఎట్లా ఉన్నా మన పిల్లలు అట్లాగే ఉంటే, వాళ్ళ పిల్లలు అట్లాగే ఉంటే, అలాంటి లోకాన్న మనం కోరుతుంది. ఏ కులమైనా, ఏ కుటుంబమైనా, ఏ ప్రాంతమైనా, ఏ మతమైనా మనందరం కోరుతుంది మన పిల్లలు మనకంటే గొప్పగా ఉండాలి కదా.
డెఫినెట్లీ
మరి ఆ గొప్పగా ఎలా ఉంటారు? ఎంతకాలం పంచి పెడుతూ ఉంటే ఇవాళ తింటామో ప్రతిరోజు పరగడిపే కదా. కాబట్టి ఒక్కటే గుర్తుంచుకోండి, ఖచ్చితంగా సంక్షేమానికి అర్హత ఉన్నది, సంక్షేమాన్ని మనం సమర్థిద్దాం. కానీ అదే సమయంలో రేపు పొద్దున పది పదిహేను ఏళ్ల తర్వాత నా పిల్లలు నాకంటే ఉన్నతంగా ఉంటారు, మంచి ఇంట్లో ఉంటారు, గౌరవప్రదమైన ఆదాయం వస్తుంది, సగర్వంగా నిలబడగలుగుతారు, ఎవరితోనో పోటీ పడగలుగుతారు, ఆ నమ్మకం ఉండే జీవితం కావాలా వద్దా? అది కావాలి అంటే పంపిణీతో పాటు అభివృద్ధి, ఉపాధి కల్పన, పెట్టుబడులు అవసరము.
హండ్రెడ్ పర్సెంట్
అది గుర్తిస్తే చాలు. ఇప్పుడు పొలిటికల్గా ఎన్నో డిఫరెన్సెస్ ఉండొచ్చు, వ్యక్తిగతంగా రాగద్వేషాలు ఉండొచ్చు, కానీ పార్టీలు చేసే పనుల వాళ్ళ ప్రభావం ప్రజల మీద ఎట్లా ఉంటుందన్నది నిజాయితీగా అంచనా వేయకపోతే అది పార్టీలు కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీలో తెలియదు అనుకుంటారా మీరు?
కాంగ్రెస్ పార్టీలో నాయకులందరికీ తెలుసు. అలాగే ప్రతి పార్టీలో నాయకులందరికీ కూడా మీరు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్తారు. కాబట్టి ఎక్కడో చోట ఆ సమతూకం కావాలి. మనం రాజకీయంగా ఎంతైనా పోరాటం చేద్దాం కానీ అభివృద్ధికి అడ్డుగా ఉండకూడదు. ఎకనామిక్ గ్రోత్ అనేది నెంబర్ వన్ ప్రయారిటీ అన్న భావం తీసుకురాకపోతే అది తెలంగాణ చాలా గొప్పగా ఎదిగే అవకాశం ఉన్న రాష్ట్రం, ప్రభావశీలంగా చూపెడుతున్న రాష్ట్రం. మనం మన మన వేళ్లతో మన కళ్ళు పొడుచుకున్న వాళ్ళు అవుతాం.